హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ మనల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఏంటా అనుకుంటున్నారా? చెప్పాను కదండి అంతకుముందు పాత వీడియోస్లో మా తమ్ముడు పెళ్ళి అని చెప్పి. ఇంకా అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. పెళ్ళి తొందరలోనే ఉందండి. కార్డ్స్ అయితే ప్రింటింగ్ ఇప్పించారు. ఇంకా వాటిని ఫోల్డింగ్ చేసి పసుపు పెడతాం కదండి, అవి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయండి, పెళ్లి వీడియోస్. ఫుల్ వీడియో చూడండి, చిన్న లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్డ్ అయితే సింపుల్గానే తీసుకున్నామండి, మరీ హెవీగా అయితే కాకుండా. ఫస్ట్ అయితే వినాయకుడిది ఉంటుందండి లోన. ఈ డిజైన్ వైట్లో డిజైన్ వస్తుంది అటు ఇటు. ఇటు వచ్చేసి పెళ్లి డేటు, విందు అట్లా అండి. సింపుల్గానే తీసుకున్నామండి. కార్డు కూడా చాలా బాగుంది.
కాదు, నన్ను తీయబాక.
ఆన్ చేసావా?
వాళ్ళు కూడా అట్లా చేసుకోవాలి అమ్మాయి తరపున. కొట్టించారంట.
వాళ్ళు ముందే తెప్పించుకున్నారు. మనమేం చేయం, వాళ్ళ ముందే.
మొత్తం ఎన్నక్క?
మూడు వందల కార్డు కాదు.
ఇప్పుడు అన్నీ చేయాలా?
చేయాలి మరి.
చెయ్యాలి మరి, కూర్చున్నావు పిల్లోడివి.
తీసుకో. ఇంకా మంచిగా
ఎట్లా ఇది? చూపి నాకు.
పేపర్ తీసుకో. ఇంగో ఈ ఇట్లా ఫోల్డింగ్ పెద్దగా రావాలి. నువ్వు ఫోల్డింగ్ వంకర పెట్టావు అనుకో, మధ్యలోకి వచ్చేస్తుంది కార్డు అంతా. ఇట్లా చూసి చూడు, కార్డు ఎటు పెడుతున్నావు, మేము ఇటు పెడుతున్నాం. ఇవి చూడు, ఇట్లా పెట్టేటప్పుడు కార్డు ఇటు వస్తుంది.
అంతేనా?
మంచిగా కనిపిస్తుందా నాని? ఈ మధ్యలో ఇవి రెండు సమానం, ఇవి రెండు సమానం,
అట్లాగేనా? అట్లాగా.
సమానంగా.
అక్క ఇంతేనా చూడటం?
ఎందుకంటే ఏం కొంత తక్కువ వచ్చినా మనల్ని అంటారు, పెట్టిన వాళ్ళు ఎట్లా పెట్టారని.
ఉమ్.
ఇవి చేసేసుకుందాం ఫస్ట్ అట్లు, తర్వాత మధ్యలో పేపర్ పెడదాం.
ఇట్లా పెట్టి ఇట్లాగా.
అట్లు చేసేసుకుందాం ఫస్ట్. అట్లు చేసే ఫస్ట్ అక్షరాలు
ఓకే.
కనిపిస్తుందా మంచిగా క్లారిటీ?
అటు అటేసి కింద మిస్ అయితే తర్వాత మధ్యలో పేపర్
ఆల్రెడీ మడతలాగే ఉంది. అన్నీ కలిపేసాను.
ఇది అయిపోయిందా?
పచ్చడి అయితే అయిపోయింది.
వేసి రామని మ్యాగీ వచ్చింది పడుతుంది.
ఉమ్, ఉమ్.
మ్యాగీ ఇంకా కదా జయమ్మ మళ్ళీ మళ్ళీ బొడ్డ వాడున్నాడు బొడ్డోడు లేదా జయం రమ్మన్నా నేను రమ్మందామన్న వాళ్ళ ఆయన ఏమంటాడు మళ్ళీ పిల్లలు పంపిస్తే వెళ్తున్నా అంటాడు. మళ్ళీ రోజు అట్లా వెళ్తున్నా అంటాడు. నాకు
ఇవాళ జయ బాధ బాధ కాదు, నీరు పోసాము రాలేదంటే.
పని అవ్వలేదంట అమ్మాయి. ఇది తెలిసిందేగా పూజ చేసుకోవాలిగా, ఇంకా అవ్వలేదు.
మొన్న మూడు మూడు రోజులు
మనవాడ ఏం కదా.
నేను కరెక్ట్గానే మడత పెట్టా.
రెండు పేపర్లు రావట్లేదు.
రావట్లేదు. అదే అటు మొగ్గుబళ్ళు ఉన్నాయా అంటే నీకు?
ఇళ్ళకా వెళ్ళాలి, ఉన్నాయి.
అదే.
సన్నగా కొనుక్కోవాలి.
మమ్మీ, ఆఫ్ చేసిన.
ఉమ్.
మా మరిది గారు వాళ్ళు, మా అమ్మాయి వాళ్ళు.
ఎందుకు ఆప్షన్ ఫోటో తీ అట్లా ఆ వీడియో ఆన్ అట్లా ఉంచి ఫోటో తీ ఒకటి.
అరే నా చున్నీ కూడా లేదు, అంతే తీసావు.
నా వీడియోలోనే ఫోటో కెమెరా వచ్చింది కదా కింద, ఫోటో తీ ఒకటి.
తెలుసు.
ఇయ్యనా పేపర్ పెట్టియనా?
ఆ, పెట్టు.
మమ్మీ, తీసా.
ఒక నిమిషం అయింది, ఆ టైమర్ పడుతుంది. కంగారు పడతావేంటి? పది నిమిషాలు కూడా లేకపోతే వీడియో వేస్ట్ పెట్టి.
ఇవన్నీ నిజం. ఇప్పుడు ఇవన్నీ నిజంగా యూట్యూబ్లో పెడతావా?
పెళ్లి నుంచి పెట్టి చూస్తున్నావు యూట్యూబ్.
ఇంకా మాకు సాయం చేయడానికి అమ్మ కూడా వచ్చిందండి. అమ్మ, నేను, మా ఫ్రెండ్, మా బుడ్డోడు, అది ఇది ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే మొత్తానికి కార్డులు అయితే పెట్టేస్తున్నాం. ఇంకా వాటికి పసుపు పెట్టాలి. వీడియోస్ ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయండి, చూడండి, చాలా బాగుంటాయి. కొత్త వాళ్ళని చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలా కనిపించలేదు.
పక్కన పెట్టండి.
మరి ఎంత పలస అంటారా? కనిపిస్తున్నాం అందరం.
ఉమ్.
మీ పేపర్లు కూడా ఆయన ఇచ్చిందినా?
ఈ కార్డు వాళ్ళు, ఈ కార్డు ఈ పైన పేపర్లు వాళ్ళు ఇస్తారు.
అట్లెందుకే? ఫస్ట్ ఒక కడ తీసుకొని.
మీ అయ్యి ఫోన్ చేయలేదంట్రా అలా కదా.
ఉమ్. మమ్మీ, కట్టేసిన.
ఒక నిమిషం అయిందా?
ఫిఫ్
వదిలేదు ఇప్పుడే
ఇప్పుడేగా నువ్వు పట్టుకున్నావు కదా.
ఫిఫ్టీ వన్.
నేను కంగారు పడిపోయింది, నువ్వు కొత్త తీసేయకుండా.
ఒక నిమిషం అయిపోయింది మమ్మీ.
కొంచెం పట్టుకున్నావు.
మమ్మీ,
పక్కన పెట్టు అట్లాంటి ఎందుకంటే.
ఒక నిమిషం అయిపోయింది.
నేను డాడీ వాళ్ళు ఉయ్యూరు వెళ్ళారట, వీరమ్మది.
ఇట్లా దగ్గరికి ఇక్కడికి రాయి.
లైవ్ చేయడం.
ఏంటంట?
పూర్తి అయితే ఎక్కువగా లేదా ఏదైనా పౌడర్ వాడటమేనమ్మా. అవునమ్మా, దానికే మెడిసిన్కే కొంచెం పవర్ గల ఉండేది పెడితే.
ఇంకా రేపు నుంచి ఇటు సెలవులేగా వస్తాయి.
దీంట్లో కార్డు పెట్టరు, ఇలానే పెడతారు.
వస్తాడు.